అందరికీ నమస్కారం. ఇప్పుడే జస్ట్ రెండు నిమిషాల ముందు సుప్రీంకోర్టులో వాదనలు ముగిశాయి. మరి బాగా భయపడ్డ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే వాదిస్తున్నారో వారే, అంటే ముకుల్ రోహత్గి గారు, రంజిత్ కుమార్, మన పార్లమెంటు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి గారు, ఇంకా బ్యాటరీ ఆఫ్ జూనియర్స్ ఉన్నారనుకోండి. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి తరపున, సిబిఐ తరపున తుషార్ మెహతా గారు సొలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా, వీళ్ళందరూ అపీర్ అయ్యారు. అపీర్ అయ్యి కొత్తగా సుప్రీంకోర్టు ఆర్డర్ను అనుసరించి హైకోర్టులన్నీ కూడా వేగవంతం చేయమని చెప్పి చెప్పారు కదా, డెఫినెట్గా వేగవంతం అవుతుంది. వేగవంతం అవ్వకపోతే అప్పుడు చూడొచ్చు, కానీ ఇప్పుడు వేగవంతం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంచేత ఒక మూడు నెలల సమయం ఇచ్చి చూడమని చెప్పి మరి former attorney general, present solicitor general, ఇలా వీళ్ళందరూ మరి బ్యాటరీ ఆఫ్ లాయర్స్ అందరూ అభ్యర్థిస్తే న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా హైకోర్టులో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈయన బిజీగా ఉన్నాడని చెప్పి కోర్టుకి అటెండ్ అవ్వక్కర్లేదు అంటే ఇలా ప్రతి ముఖ్యమైన ఫంక్షనరీకి ఇలా ఇవ్వటం అది కరెక్టా అని ప్రశ్నిస్తూ కోర్టుని ఈ కోర్టు నుంచి వేరే కోర్టుకి మార్చను, కానీ మరి ఇక్కడ అదే పనిగా డిలే అయితే మరి ఈ సిబిఐ కోర్టు కేసుని డిస్పోజ్ చేయలేకపోతే మరి అప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి కదా అని చెప్పి కూడా ఆయన, అంటే సిబిఐ కోర్టు జడ్జికి ఒక చిన్న చురక, అంటే ఇంకా ఇలాగే ఆ మహానటుడి నటనకి మరి ఇలా ఎక్స్టెన్షన్లు ఇచ్చుకుంటూ పోతే మరి అప్పుడు బహుశా చర్యలు తీసుకోవస్తుంది తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్పకనే చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. మా ఉద్దేశం కూడా ఇక్కడ ఇంకా అవ్వదు అనుకున్నప్పుడే వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేయమని, ఎందుకంటే మళ్ళీ వేరే కోర్టుకు వెళ్తే రెడ్డొచ్చి మొదలట్లాగా మళ్ళీ ఇదంతా వినాల్సి వస్తుంది. అయినప్పటికీ అసలు ఇక్కడ వినే వినే ఇంట్రెస్టే లేనప్పుడు, అసలు క్లియర్ చేయాలనే ఆసక్తే లేనప్పుడు మరి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అలా అడగవలసి వచ్చింది. మరి ఇప్పుడు స్పీడప్ చేస్తామని చెప్పి మరి వాళ్ళు చెప్పారు. డెఫినెట్గా ఇప్పుడు చూద్దాం, ఏప్రిల్ పది లోపు, ఏప్రిల్ రెండో వారంలో బిఫోర్ టెన్త్ లిస్ట్ చేయమని చెప్పి న్యాయమూర్తి గారు చెప్పడం జరిగింది, జస్టిస్ సంజీవ్ ఖన్నా అండ్ దీపాంకర్ దత్తా గారి బెంచ్. సో తప్పకుండా మరి అప్పట్లోగా ప్రోగ్రెస్ లేకపోతే కనుక మళ్ళీ ఇలాంటి కహానీలు చెప్పడానికి ఈ సీనియర్ న్యాయవాదులు అందరూ వస్తే అప్పుడు తగు చర్యలు ఉండవచ్చు అనేది మన ఆశ. చూద్దాం మరి ఈ మూడు నెలల్లో సిబిఐ కోర్టు మేల్కొంటుందా, సిబిఐ వారు మరి టేకప్ చేయమని అడుగుతారా, డిస్పోజల్ పిటిషన్స్ ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది అని చెప్పి కూడా న్యాయమూర్తి గారు అడిగారు. మరి డిస్పోజల్ పిటిషన్ వచ్చినప్పుడు అయితే డిస్పోజ్ చేయాలి, లేదంటే డిస్పోజ్ చేయనని చెప్పాలి. దానికి ఇన్ని సంవత్సరాలు అవసరమా అని కూడా న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. అందుకే భయపడి ముగ్గురు దేశంలోనే ప్రముఖ న్యాయవాదులు మరి అక్కడ అపేర్ అవటం జరిగింది. సరే, ఇది ఆయన వ్యక్తిగత కేసు, మళ్ళీ ఏదో గవర్నమెంట్ కేసు వస్తుంది కాబట్టి దీనికి మరి మరి కోటి రూపాయలు బడ్డెన్ పడుతుందా పడదా అది నేను చెప్పలేను. కానీ భయం అయితే పడ్డారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి భయం అయితే పడ్డారు. అందుకే అంతమంది లాయర్లు అక్కడికి వెళ్ళారు. చూద్దాం. అలాగే ఆ బెయిల్ క్యాన్సిలేషన్ కూడా దీంతో పాటు అప్పుడే వింటామని చెప్పి చెప్పారు. రెండు, ఏది కూడా నేను వేసిన కేసులు ఏది కూడా కొట్టేయలేదు. వీళ్ళు అడిగినప్పటికీ అది ఏప్రిల్కి పోస్ట్ చేసి వారు మూడు నెలలు మనం ప్రోగ్రెస్ చూద్దాము, చూసిన తర్వాత డిసైడ్ చేద్దాము అని చెప్పి అన్న మీదట వాయిదా వేయటం జరిగింది. ఇది సాక్షిలో జగన్మోహన్ రెడ్డికి దక్కిన విజయం అని చెప్పి చెత్త రాసుకుంటే మనం ఏం చేయలేం. జరిగింది జరిగినట్టుగా సోదాహరణంగా నేను మీకు వివరించాను. సాక్షి రాతలు చూసి ఇంకో రకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇక who is who of Telugu Desam and Janasena అందరూ కలిసే మేము ముందుకెళ్ళాము. పీక్కుంటారా అప్పుడు, అది చూసిన తర్వాత పీక్కుంటారా అన్నారు.
కడప సర్లే ఇంతలే, ఊరికే ఛాలెంజ్లు అనవసరం కానీ చేసి చూపిస్తాం. క్యాండిడేట్ని చూసుకోండి ముందు, మీరు నా మీదకి క్యాండిడేట్ని చూసుకోండి. ముగ్గురు నలుగురు మీరు అడిగితే చీకొట్టిన వాళ్ళు నాకు చెప్పారు, భిక్షాం దేహి అని ఎత్తుక్కుంటున్నారు నా మీద క్యాండిడేట్ల కోసం. మీ క్యాండిడేట్లను చూసుకోండి, నేను ఏ పార్టీ నుంచి వస్తానో ఆ పార్టీ పెద్దలతోటి మేము మాట్లాడుకుని వస్తా. ఎక్కువ మాట్లాడితే వేస్తాం గట్టిగానే. సో కంట్రోల్ your self, పిచ్చి పిచ్చి మాటలు అన్నీ అనవసరం. ఇక ఈరోజు ఇంకో ముఖ్యమైన ఇష్యూ, గిరీష ఒక ఐఏఎస్ అధికారి దోల తీరిపోనది తిరుపతి కమిషనర్ కింద ఉన్నప్పుడు మరి అతను చేసిన ఓవర్ యాక్షన్ ఒక ముప్పై వేల దొంగ ఓట్లు. ఎలాగైనా నెగ్గుండేవారు పాపం ఆ తిరుపతి ఎలక్షన్. ఈ మెజారిటీ కోసం తాపత్రయం ఎలాంటి తింగరేషాలు వేసేసి ఈ Jaganmohan Reddy and other Reddy gang ఇలాగా నెగ్గి ఎలక్షన్ కూడా ఫ్రాడ్ ఎంతూరా చేయటం. సో మరి ఆ ఫ్రాడ్కి సహకరించిన గిరీష మరి పరిస్థితి ఎక్కడి దాకా వస్తుంది అనుకోలేదు. మరి ఇప్పుడు అన్నమయ్యలో కలెక్టర్గా ఉంటే ఆ గిరీషాన్ని శంకరగిరి మాన్యాలు పట్టించారు ఎలక్షన్ కమిషన్. అన్ని డబ్బులతోటి పనవమ్మా జగన్, తెలుసుకో. కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు, చాలా చోట్ల నీకు పని జరుగుతుంది, నేను కాదంటలా, కానీ అన్నిటి దగ్గర అవదు. ప్రసాదం అన్నిటి దగ్గర పనిచేయదు. ప్రసాదం లడ్డూస్ కొన్ని దగ్గరలే పనిచేస్తాయి, కొన్ని దగ్గర కూడా కొన్నిసార్లే పనిచేస్తాయి, అన్ని వేళలా పనిచేయవు. ఏమైంది ఎలక్షన్ కమిషన్ నువ్వు జీవితకాల అధ్యక్షుడని అన్నావు, తీరిపోనాదా దోల? నీతోనే చెప్పించాక నేనే రిప్రజెంటేషన్ ఇచ్చి ముందు శాశ్వతం చెల్లుద్దా లేదా అంటే చిచ్చి అసలు నేను అనలేదన్నావు. అలాగే మరి ఈ గిరీష గారు మరి ఆయనకి సస్పెండ్ అయిన తర్వాత, క్షౌరం అయిన తర్వాత మరి మిగిలిన అధికారులు ఆ క్షౌరాన్ని చూసైనా వివరం తెచ్చుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా చట్టాన్ని గౌరవించి ఖచ్చితంగా మీరు ఇంకో పదివేల ఓట్లు యాడ్ చేసినా కూడా నెగ్గే పరిస్థితి లేదు, మీ అందరూ ఉద్యోగాలు కోల్పోతారు. మీ తరానికి మీ వచ్చే తరానికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఆఫర్ చేస్తే చేశారేమో నాకు తెలియదు, కానీ దయచేసి క్రెడిబిలిటీ పోగొట్టుకున్న తర్వాత ఎంత డబ్బున్నా ఉపయోగం లేదు. So please give importance to credibility. ఇవాళ గిరీష గారికి ఏముంది క్రెడిబిలిటీ? రేపు పొద్దున్న కలెక్టర్ గారు అని ఎవరైనా అంటారా? ఏ కలెక్టర్ అంటారు. ఇటువంటి పనికి మాలిన ఉన్నాయి. సో దయచేసి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి నా విన్నపం, విజ్ఞప్తి ఏంటంటే నిజాయితీగా ఉండండి ఈ విషయంలో. దొంగోట్లకు సహకరించడం, ఏదో పనులు చేయకండి. Election commission is serious now. Election commission is really serious. మొన్న మరి పాలసముద్రం దగ్గర ప్రధానమంత్రి గారు మీరు చూశారు, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. I'm underlining. So అన్యాయం చేయకండి. ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు. మిమ్మల్ని మీరు ఐఏఎస్కున్న గౌరవాన్ని కించపరచొద్దు, గౌరవాన్ని ఎలివేట్ చేయండి. లేదు ఉన్న గౌరవాన్ని అన్న ఉంచండి తప్ప ఇలా గిరీష్ అలాగా ఆయన ఎప్పుడో చేశాడు ఫ్రాడు, ఇప్పుడు పోయింది ఉద్యోగం. అలాగా మీరు ఎటువంటి తప్పులు చేయకుండా మరి ఎలక్షన్ కమిషన్ మరి గతంలో నాకు తెలిసి యాభై రెండు లక్షల దొంగ ఓట్లు ఇప్పుడు పదకొండు లక్షలకు వచ్చింది. నా దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. I mean regular touch with the people who really matters. ఆ పదకొండు లక్షలు కూడా ఈ నెల రోజుల్లో పూర్తిగా నిర్మూలించలేం, కానీ ఏ లక్ష రెండు లక్షలకు తీసుకురావాలనేది తాపత్రయం. చూద్దాం. ఇప్పుడు ఈ గిరీష గారి సస్పెన్షన్తో ఇంకా చాలామందికి కనువిప్పు కలుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నా. ఇక ఇక రెండు అంశాలు ఉన్నాయి. మరి ఇవాళ తప్పనిసరి పరిస్థితి.